Hi friends, welcome to Aron cheti vanta. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఒకటి చూపించబోతున్నానండి. అదే ఉల్లిపాయ పకోడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా అయితే దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం అయితే చూసేయండి. వీడియో చూసే ముందైతే చిన్న లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. తర్వాత హాఫ్ స్పూన్ కారం, half spoon salt, half spoon garam masala, half spoon ధనియాల పౌడర్, తరిగిన ఉల్లిపాయ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీకు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మరీ జోరుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో ఉండేలాగైతే మనం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో తిని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మటుకి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కలుపుకున్నాకైతే ఇలా ఉండాలండి ఆ ప్యాటర్న్ అనేది. చూడండి ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలండి. హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఈ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలండి. ఎప్పుడు పచ్చిమిర్చి బజ్జీ, ఉర్లగడ్డ బజ్జీ, ఎగ్గు బజ్జీ ఇలా కాకుండా ఇలా పకోడీ వేసుకోండి, చాలా బాగుండిద్దండి. మనం బయట హోటల్లో తీసుకున్నట్టే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట వాళ్ళు వాడిన ఆయిలే వాడుకుంటూ చేస్తారండి. అదే మనం ఇంట్లో చేసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే ఇంటిల్లిపాది మొత్తం బాగా తింటారండి. మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఎండలు అయితే బాగా ముదురుతున్నాయండి. ఏదైనా ప్రత్యేకమైన అవసరమైతే తప్ప బయటకు మట్టికి అసలు వెళ్ళవద్దండి. పిల్లల్ని కూడా అస్సలు పోనివ్వద్దండి. అలాగే మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గించడానికైతే రాగి జావా, వాటర్ మిలన్, మజ్జిగ, బాదం పాలు, ఫ్రూట్ సలాడ్ ఇలాంటివన్నీ మన ఒంటికి చల్లదనంగా ఉండేటువంటి వస్తువులు అయితే తీసుకోండి. పకోడీని ఒక పక్క కాలిన తర్వాత రెండో పక్క టోన్ చేసుకోవాలండి. అలా చేసుకున్న తర్వాత బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకైతే ఫ్రై చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల బాగా ఉడుకుతాయండి. చూడండి, ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం పక్కకు తీసుకోవటమే అండి. పిల్లలకి ఈ రోజు నుంచి ఒంటిపూట బళ్ళు ఇస్తున్నారు కదండి. మధ్యాహ్నం పూట బయట తిరగనీయకుండా ఇంట్లోనే పడుకోబెట్టండి. బయట పరిస్థితులు కూడా అస్సలు బాగలేవండి. పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిదండి. మీ దగ్గర ఎక్స్ట్రా పిండి కనుకుంటే అది కూడా ఆయిల్లో వేసుకోవాలండి.
సేమ్ ఫస్ట్ ఎలా చేసామో ఇప్పుడు అలాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవటమేనండి. పకోడీ అనేది అయిపోయిన తర్వాత మీ దగ్గర మిర్చి కనుకుంటే మధ్యలో చీలికగా కోసుకొని ఆయిల్లో కనుక డీప్ ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. డీప్ ఫ్రై చేసిన తర్వాత లైట్గా సాల్ట్ వేయండి, మంట అనేది అసలు ఉండదండి. ఆ రెండు కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. పకోడీ అనేది అయిపోయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకోవటమే అండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మట్టి కొట్టడం అస్సలు మర్చిపోవద్దండి. చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. పదే పదే చెప్తున్నానని మట్టి అసలు అనుకోవద్దండి, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. Thank you.